నమస్కారం. సఖీ కార్యక్రమానికి స్వాగతం. సఖులు, ఆడవాళ్లు అద్దం కనిపిస్తే చాలు వదలరు అనే అపవాదుందండి. అద్దం ముందు కూర్చొని సింగారించుకునే ఆడవాళ్ల మీద వచ్చిన జోకులకి లెక్కే లేదు. అసలు నిజం చెప్పండి, ఏ ఆడవాళ్ళకండి అద్దం ముందు గంటలు గంటలు కూర్చొని తయారయ్యేంత తీరిక ఉంది? మన ఆరోగ్యాన్ని కాపాడుకునేందుకు ఉదయం ఓ గంటన్నా వ్యాయామం చేసి తీరాల్సిందే అని ఇప్పుడు అందరూ చెప్తున్నారు కదా. ఆరోగ్యం కాపాడుకునేందుకే తీరిక లేని మనకి అద్దం ముందు వయ్యారాలు పోయేంత సమయం ఎక్కడిది చెప్పండి? ఇళ్లాళ్లకి ఇంటి పనితో, ఉద్యోగినులకి ఇంటి పని ఆఫీస్ పనితో క్షణం తీరిక దొరకదు. మన జీవితాల్లో పెద్దగా మార్పు లేకపోయినా మన వంటిళ్లలో మాత్రం కొద్దిగా మార్పు వస్తోంది. అదేంటో ఈ కార్యక్రమం చూశాక మాట్లాడుకుందాం.
నమస్కారం, matay Mantram కార్యక్రమానికి స్వాగతం. టీనేజ్ లో వచ్చే సమస్యలకు పరిష్కారాలను వివరించడానికి మనతో ఉన్నారు ప్రముఖ సైకియాట్రిస్ట్ పూర్ణిమ నాగరాజ్ గారు. నమస్తే మేడం.
నమస్తే.
మనకి లెటర్ ఒక సఖీ రాస్తున్నారు. మాకు ఒక్కతే అమ్మాయి, చాలా అల్లారుముద్దుగా పెంచుకున్నాం. కానీ ఎప్పుడూ ఇన్సెక్యూరిటీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఎంత ధైర్యం చెప్పినప్పటికీ అలాగే ప్రవర్తిస్తోంది. ఒక అబ్బాయితో స్నేహం చేస్తుంది, కొన్నాళ్లు తిరిగాక నచ్చట్లేదంటోంది. మళ్ళీ ఇంకో అబ్బాయితో స్నేహం చేస్తుంది. ఎంత బ్రాడ్ మైండెడ్గా ఆలోచించినప్పటికీ మా అమ్మాయికి ఏదో ప్రాబ్లం ఉందనిపిస్తోంది. సలహా ఇవ్వగలరు?
సో చాలా మటుకు గర్ల్స్ అంటే ఆడపిల్లలు ఇన్సెక్యూర్గా ఉన్నప్పుడు ఎక్కడో పేరెంటల్ రీజన్స్ ఉంటాయన్నమాట. అంటే స్ట్రాంగ్ ఫాదర్ ఫిగర్ లేకపోవడం, ఇంట్లో స్త్రీ ఆధిపత్యం ఎక్కువ ఉండడం, అంటే ఫీమేల్ డామినేషన్ ఎక్కువ ఉండడం, లేదు అంటే యాబ్సెంట్ ఫాదర్, అంటే ఏదో వృత్తి పరంగా లేకపోతే ఫర్ సమ్ అదర్ రీజన్ ఆయన లేకపోవడం, బ్రోకెన్ ఫ్యామిలీస్లో ఒక్కొక్కప్పుడు ఇలా ఉంటుంది. లేదు అంటే ఫ్యామిలీస్ ఉన్నప్పుడు కూడా ట్రావెలింగ్ జాబ్స్ ఉన్న వాళ్ళకి, ట్రాన్స్ఫరబుల్ జాబ్స్ ఉన్న వాళ్ళకి కూడా ఇలా ఉంటుంది. లేదు అంటే ఒక ఎమోషనల్లీ యాబ్సెంట్ ఫాదర్, అంటే ఎమోషనల్గా ఆయన జస్ట్ మామూలుగా ఉంటారు కానీ ఎమోషనల్ సపోర్ట్ ఇచ్చే స్థాయిలో ఆయన లేరు. సో చాలా మటుకు ఆడపిల్లలకి ఫాదర్ మీద ఎక్కువ ప్రేమ ఉంటుంది అండ్ మగపిల్లలకి మదర్ మీద ఎక్కువ ప్రేమ ఉంటుంది. ఈ మాట మనకు అందరికీ తెలుసు. సో ఇక్కడ somewhere there is something wrong. మనం ఎంత ఇప్పుడు ఒక వయసు వచ్చిన తర్వాత ఎంత రీఅష్యూరెన్స్ ఇచ్చినా సరే ఆ చిన్నప్పుడు ఉన్న ఇన్సెక్యూరిటీస్ అలా ఉండిపోతాయి అన్నమాట. సో ఈ రిలేషన్షిప్ ఇన్సెక్యూరిటీ ఏదైతే ఉందో I feel she's looking for something, అంటే ఆ రీఅష్యూరెన్స్ కానీ, లేకపోతే ఒక నర్చరింగ్ కానివ్వండి, లేకపోతే ఆ ప్రేమ అనుబంధం ఏదంటే మనం డెమాన్స్ట్రేటివ్గా చూపించే ప్రేమ అనుబంధం కానీ, ఇలాంటివన్నీ కొన్ని కొన్ని క్రైటీరియా మైండ్లో ఉంటాయన్నమాట ఆడపిల్లలకి. సో అది కొన్నాళ్ళు ఒక రిలేషన్షిప్లో ఎర్లీ డేస్లో అందరూ ఇస్తారు, ఎందుకంటే ఆ సపోర్టివ్గా, ఆ క్యూట్ క్యూట్గా, ఆ రొమాంటిక్గా ఉంటాయన్నమాట రిలేషన్షిప్స్. సో కొన్నాళ్ళ తర్వాత ఆ రిలేషన్షిప్లో అదే క్వాలిటీ తగ్గిపోవచ్చు. సో ఒకలాంటి డిస్సాటిస్ఫాక్షన్ వచ్చేస్తుంది. లేదు అంటే మనం అంటే లవ్ is blind అని అంటారు కదా, సో ఎర్లీ డేస్లో ఎదుటి మనిషి ఫాల్ట్స్ అని మనకు కనిపించవు. సో ఆఫ్టర్ సమ్ టైం ఒక అలవాటు అయిపోయిన తర్వాత వాళ్ళలో వాళ్ళ ఫాల్ట్స్ కనిపించేటప్పటికి బాబోయ్ ఇది this is not something, అంటే నేను ఫస్ట్ చూడలేకపోయాను, తర్వాత నాకు ఇవన్నీ కనిపిస్తున్నాయి, I can't handle it అనే భావన కూడా ఉండొచ్చు. మూడోది బోర్డమ్.
సో కొందరికి ఎలా ఉంటుందంటే కంటిన్యూస్గా ఒక సంచలనం ఉండాలి, రోజుకో అడ్వెంచర్ ఉండాలి, రోజుకో క్యూట్నెస్ ఉండాలి, రోజుకో ఒక టైప్ ఆఫ్ క్లాండెస్టైన్ ఫ్యాక్టర్ ఉండాలన్నమాట. అది లేకపోయేటప్పటికి ఒక రిలేషన్షిప్ కొంచెం స్టడీ అయ్యేటప్పటికి ఒకలాంటి బోర్డమ్ వచ్చేస్తుంది. ఏంటి రోజు ఫోన్ చేసుకుంటాం, ఒక 4 మెసేజ్లు పెట్టుకుంటాం, తర్వాత ఏముంది, what more అనే థాట్ వస్తుంది. సో ఈ ఎనీ ఆఫ్ these thoughts అంటే ఒక అండర్ ప్లే ఉన్నప్పుడు రిలేషన్షిప్ నుంచి ఇంకో రిలేషన్షిప్కి అలా వెళ్ళడం అనేది జరుగుతుంది. ఏది ఏమైనా సరే ఇక్కడ దెబ్బతినేది ఏంటి అంటే రిలేషన్షిప్. అండ్ ఈ రిలేషన్షిప్స్ అనేది పీస్ఫుల్గా బ్రేక్ అవ్వవు, దెబ్బలాటలతోటి ఒకలాంటి అన్ప్లెజెంట్నెస్ తోటి బ్రేక్ అవుతాయి.
ఓకే మేడం, మరి ఇప్పుడు మీరన్నట్టు ఈ బోర్డమ్ కానీ లేకపోతే వీటన్నిటిని అధిగమించడం ఎలా, సస్టైన్ చేసుకోవాలి ఒక రిలేషన్షిప్ అంటే ఎలా ఉండాలి వాళ్ళు?
రిలేషన్షిప్ అనేది ఒక వాంట్ అనమాట. అంటే ఒక మెంటల్ మెచ్యూరిటీ వచ్చినప్పుడు, ఒక వయసు వచ్చిన తర్వాత రిలేషన్షిప్ ఉంటే అది సస్టైనబుల్ రిలేషన్షిప్ అంటారు దాన్ని. కానీ చిన్నపిల్లలు ఏదో ఫ్యాషనబుల్గా ఉంది, మా ఫ్రెండ్కి ఎవరో బాయ్ ఫ్రెండ్ ఉన్నారు నాకు ఉండాలి, లేదు అంటే నాకేదో ఇన్సెక్యూరిటీ నీడ్స్ ఉన్నాయి, దాన్ని ఫుల్ఫిల్ చేసే మనిషి ఒకరు ఉండాలి అనే ఒక ఇమ్మెచ్యూర్ థాట్ తోటి రిలేషన్షిప్లో దిగినప్పుడు డెఫినెట్గా ఇదే పరిష్కారం అనమాట. రిలేషన్షిప్ బ్రేక్ అవ్వడము, కంటిన్యూస్గా హార్ట్ బ్రేక్లో ఉండడం, లేదు అంటే కంటిన్యూస్గా ఒక రిలేషన్షిప్ తర్వాత ఇంకొక రిలేషన్షిప్లోకి వెళ్ళడం అనేది సర్వసహజం. సో బేసిక్గా ఇది ఒక పర్సనాలిటీలో లోపం అనమాట.
మరి ఈ మైండ్ సెట్ని సరిగ్గా మార్చగలిగేది ఎవరు? ఎవరు ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తారు?
So I think parents can play the best role అనమాట. ఎందుకంటే రిలేషన్షిప్స్ ఇట్లా తాత్కాలికంగా ఉండేటప్పటికి ఎవరు గైడ్ చేయలేని పరిస్థితి. So only parents can guide. ఇప్పుడు పేరెంట్స్ గైడ్ చేయడం ఏంటంటే ఫస్ట్ గైడ్ చేసే ముందు మా పాపలో లోపాలు ఏంటి, తను ఎందుకు ఇలా చేస్తుంది, అండ్ ప్లస్ తన గుడ్ పాయింట్స్ ఏంటి అని ఫస్ట్ వాళ్ళు మనసులో అనుకొని మన వల్ల ఏం లోపాలు జరిగాయి అంటే చిన్నప్పుడు మనం ఏమైనా దెబ్బలాడుతున్నామా, లేకపోతే ఒక బ్యాడ్ అట్మాస్ఫియర్లో వదిలేసి వెళ్ళామా, ఒక్కొక్కప్పుడు ఇద్దరు పేరెంట్స్ వర్కింగ్ అయ్యేటప్పుడు కూడాను గ్రాండ్ పేరెంట్స్ దగ్గర, ఆంటీస్ దగ్గర, ఫ్రెండ్స్ దగ్గర వదిలేసేటప్పుడు కూడాను ఏదైనా దృశ్యాలు చూసి వాళ్ళు ఇన్సెక్యూర్గా ఫీల్ అయ్యారా, లేకపోతే ఏమైనా అబ్యూస్కి, అంటే అది లైంగిక అబ్యూస్ కావచ్చు, లేకపోతే ఎలాంటి వేదనైనా సరే, చిన్నప్పుడు ఏమైనా అబ్యూజివ్ అట్మాస్ఫియర్లో మా పాప ఎక్స్పోజ్ అయిందా, ఇవన్నీ ఒకసారి ఆలోచిస్తే మనకి సగం ఆన్సర్స్ అక్కడే వచ్చేస్తాయి అన్నమాట.
ఓకే.
అండ్ అయినా సరే I think the child కొంచెం పర్సనల్ డెవలప్మెంట్ కౌన్సిలింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. తన నీడ్స్ ఏంటో తను తెలుసుకోవాలి. అండ్ ఒక సస్టైనబుల్ రిలేషన్షిప్ అంటే ఒక స్టడీ రిలేషన్షిప్లో ఉండాలి అంటే ఏం చేయాలి, పర్సనాలిటీని ఎలా మార్చుకోవాలి, ఆలోచించే విధానం ఎలా మార్చుకోవాలి, అలా పేరెంటల్ అట్మాస్ఫియర్ కూడా ఎలా మార్చాలి అని మనం ఆలోచించాలి. చాలా మటుకు పేరెంట్స్ అనుకుంటారు మేమేదో గొడవ పడితే పిల్లల మీద ఎందుకు ఎఫెక్ట్ అవుతుంది అని అనుకుంటారు. సో పేరెంటల్ అట్మాస్ఫియర్ అనేది అండ్ పేరెంటల్ గైడెన్స్ అనేది చిన్నప్పటి నుంచి చాలా చాలా ఇంపార్టెంట్. మేమేదో మా నాన్న మనం ఫైట్ చేస్తున్నాం కదా, పిల్లల మీద ఎందుకు అభిప్రాయం ఉండాలి, లేకపోతే పిల్లలకి ఎందుకు ఇలాంటి పర్సనాలిటీ చేంజెస్ రావాలి అంటే డెఫినెట్గా ఎందుకంటే చిన్నప్పటి నుంచి గైడ్ చేసేది ఒక పేరెంటల్ అట్మాస్ఫియర్. సో ఒకవేళ పేరెంటల్ అట్మాస్ఫియర్ ఏమైనా లోపం ఉంటే వెంటనే కరెక్ట్ చేసుకోండి. కానీ ఇప్పుడు అట్ this stage ఒక సస్టైనబుల్ రిలేషన్షిప్ ఉండాలి అంటే, కాస్త మెంటల్ మెచ్యూరిటీ ఉండాలి అంటే I think external counselling అనేది చాలా చాలా ఇంపార్టెంట్.
మేడం, మరి టీనేజర్సే కాకుండా 25 ఏళ్ల వాళ్ళు, దాని తర్వాత 30 ఏళ్ల వాళ్ళు కూడా చాలా మంది బ్రేకప్స్ చూస్తున్నాం మనం చాలా మంది రిలేషన్షిప్స్ లో. సో అవెందుకు జరుగుతాయి? మెచ్యూరిటీ లేక, లేకపోతే ఏంటి కారణం?
చాలా మందికి లైఫ్ is routine అనే వాక్యం వాళ్ళకి అర్థం కాదు. రొటీన్ ఏంటి అసలు, ఇదివరకు ఉన్న రొమాంటిక్ టాక్స్ ఎందుకు లేవు, ఇదివరకు లాగా ఎస్ఎంఎస్ఎస్ ఎందుకు పంపించట్లేదు, ఇదివరకు లాగా మెయిల్స్ ఎందుకు పంపించట్లేదు అని భర్తలను కానివ్వండి, లాంగ్ టర్మ్ రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళని వేధించడం అంటూ జరుగుతూ ఉంటుంది. బోత్ వేస్, అది పురుషులు చేయొచ్చు, స్త్రీలు కూడా చేయొచ్చు. మెయిన్గా ఒక విధంగా చూస్తే కొంచెం మెంటల్ మెచ్యూరిటీ తక్కువ అని అనుకోవచ్చు. కానీ మెయిన్ ఏంటంటే రిలేషన్షిప్లో బోర్డమ్. సో లైఫ్ అనేది రొటీన్ అయిపోయినప్పుడు ఇంకేముంది, నథింగ్ లెఫ్ట్ కదా అని అనిపిస్తుంది. కొన్నాళ్ళ తర్వాత నిరాశ నిస్పృహ అయ్యేటప్పటికి వద్దులే ఈ రిలేషన్షిప్, ఎంత మనం ఇష్టపడి చేసుకున్నా సరే మనకొద్దు ఈ రిలేషన్షిప్, లేకపోతే ఈ మనిషి నాకు వద్దు అని అనిపిస్తుంది. So what you need to do అంటే ఏ రిలేషన్షిప్ అయినా సరే రిలేషన్షిప్ అయ్యే వరకే తపన. ఒకసారి ఆ రిలేషన్షిప్ సెట్ అయిన తర్వాత ఎవరు ఎఫర్ట్ పెట్టరు, ఏదో అలా జరిగిపోతుంది కదా అనుకుంటారు. సో ఒక వైవాహిక జీవితం కానివ్వండి, any kind of long term relationship ఏదైతే మనకు కావాలో అందులో మనం కూడా ఎఫర్ట్ పెట్టాలి. అంటే రోజు ఏదైనా క్యూట్ థింగ్స్ చేయడం అన్నా సరే, కార్డ్స్ పంపించడం, బర్త్డే సెలబ్రేట్ చేయడము, బయటికి వెళ్ళడము, ప్లాన్ చేయడము. సో అలా చేస్తేనే ఒక రిలేషన్షిప్ అనేది కొనసాగించడం కాస్త ఈజీగా ఉంటుంది and it is interesting also. So ఎంతోమంది అనుకుంటారు అదే పాతికేళ్ళైనా వీళ్ళకి మెంటల్ మెచ్యూరిటీ లేదని. పాతికేళ్ళైనా మెంటల్ మెచ్యూరిటీ కాదు, పాతికేళ్ళైనా సరే లైఫ్ని ప్లాన్ చేసుకోవడం అనేది మనకు ఉండాలి. సో పెళ్ళై పాతికేళ్ళు కావచ్చు, లేకపోతే వయసులో పాతికేళ్ళు కావచ్చు, the thing is planning and keeping. అంటే మన ఎదుటి మనిషి మీద మనకి ఆ లవ్ అనేది అలా కొనసాగించాలి అనే థాట్ ఉండాలి. అండ్ దాంతోపాటు ఒక సంకల్పంలా ఉండాలి, ఈ రిలేషన్షిప్ని బోర్ అవ్వకుండాను ఇంట్రెస్టింగ్గానే పెట్టాలి, ఒక లైవ్ వైర్లా పెట్టాలి అంటే ఇక్కడ ఇద్దరు they have to make that effort. So ఉద్యోగం చేస్తున్నా ఏం చేస్తున్నా సరే వాళ్ళకు వాళ్ళు టైం కేటాయించడం, making the relationship work, అది చాలా important.
Thank you madam. Relationships, breakups వీటి గురించి మా సఖులందరికీ చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు ధన్యవాదాలు.
Thank you.